ఉండి వెళ్తారు వాళ్ళకి మూడు లక్షలు ఇవ్వాలి. ఎవరైతే చిన్న చిన్న ఇంజూర్డ్ అయ్యారో బయట హాస్పిటల్ చేసుకున్నారో వాళ్ళకి యాభై వేలు తక్కువ లేకుండా వాళ్ళకి ఇవ్వాలి. అది దాని అన్నిటికీ కూడా రాతపూర్వకమైన ప్రభుత్వం నుంచి ఒక ప్రొసీడింగ్ ఒక రిలీజ్ రావాలి, జీవో రావాలి.
సార్, గడిచిన కొద్ది రోజులుగా విశాఖలో వరుస ప్రమాదాలు జరుగుతూ వస్తున్నాయి సార్.
వచ్చినప్పుడే ప్రజలు నమ్మకం ఉంటుంది.
ఏ రకంగా చూడొచ్చు అంటారు అసలు వీటిని?
ప్రమాదాలు జరుగుతున్నాన్ని ప్రభుత్వాలు ఏంటంటే ఎందుకు వస్తుంది ప్రమాదం, ఆ ప్రమాదాన్ని దానికి ఏ కారణం వల్ల వచ్చింది, దాన్ని ఏ విధంగా మనం అరికట్టాలి అనేది దృష్టి పెడితే అవన్నీ అయిపోతాయి. జరిగితే జరిగింది అని నిర్లక్ష్యం ఉంటే ఒక దాని తర్వాత రెండో వస్తుంది. ఇమీడియట్ ఇప్పుడు ఇప్పుడు ఉంది దీన్ని ఇంతకుముందు ఎల్జీ ప్రాబ్లం జరిగింది, వెంటనే సేఫ్టీ ఆడిట్ జరగాలన్నాము, పెట్టాము, వెంటనే అందరికీ జీవో ఇష్యూ చేసాము, కమిటీలు వేసాము. ఇప్పుడు సాక్షాత్తు ఉన్న నీరవ్ కుమార్ ప్రసాద్ సిఏ ఎవరైతే సిఎస్ ఉన్నారో ఆయనే అప్పుడు సెక్రటరీ, ఆయన ఆధ్వర్యంలో వేసాము, ఆయనే చూడమని చెప్పాము, ఆయనే పర్యవేక్షణాధికారి, ఆయనతో చేయించాము. ఇప్పుడు ఇప్పుడు అలాగే చేస్తే ఆటోమేటిక్ తగ్గుతుంటాయి. అది అలాగని వ్యవస్థను అయిపోయి ఆపేయమని చెప్పట్లేక మేము.
సార్, ఇప్పుడు మీరు చెప్తున్న విధంగా అధికార పార్టీ నాయకులు రాలేదు, దానికి కారణం ఏమంటారు?
నాకేం తెలుసు, మీరు అడగండి వస్తారు తర్వాత. ఇప్పుడు నేను అన్నాను కదా, ఇప్పుడు నేను ఇప్పుడు నేను అన్నాను కదా, వాళ్ళకి ఖాళీ లేక వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఒక నిర్లక్ష్యం, వాళ్ళకు నిర్లక్ష్యం, వాళ్ళకు నిర్లక్ష్యం.
అదే సార్, మీరు అంటున్నారు కదా.
నిన్న జరిగిన ఎన్నికల్లో వాళ్ళకి వచ్చిన ఈ చూసి ఏ రకంగా తెచ్చుకున్నారో తెచ్చుకున్నారో అవి చూసి వాళ్ళకి వచ్చి ఎక్కడ ఉండవలసిన అక్కడ లేవు అని నేను అనుకుంటున్నాను. Maybe wrong or right. లేకపోతే ఎవడో నవ్వుతాడండి సామాన్య ఇక్కడ వచ్చి చూడకపోతే. ఇది మానవత్వం ఎవడో చేయాలి కదండి. ప్రభుత్వంలోనే ప్రభుత్వం లేకపోయినా నేను ఇప్పుడు అక్కడ హాస్పిటల్ అక్కడికి వెళ్దాం అనుకున్నాను. ఇక్కడికి ఇప్పుడు మేము అందరం కలిసి, మా అందరం మా నాయకులందరం కలిసి వెళ్దాం అనుకున్నాం. పోలీసులు అడిగాను, లేదండి ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, దాంట్లో మనం కాంట్రవర్సీ ఉండకూడదు, వాళ్ళు వెళ్తున్నప్పుడు వచ్చి పోలీసు దానికి సెక్యూరిటీ వ్యవహారం ఉంటాయని సరే వాళ్ళు వెళ్ళిన తర్వాత వస్తామని చెప్పాము. అదే అంత అంత ఉందాక అంత పరిస్థితి, అందుకని నో అని వెళ్ళలే కదా కదండి. అది సాంప్రదాయం. అది ఏ పద్ధతి ఎవరు దేనివల్ల వ్యవస్థకి ఏది జరిగినా వ్యవస్థకి నష్టం జరగకూడదు, వ్యవస్థను కాపాడుకుని చేయాలి, ప్రజలకు నమ్మకం కలగాలి. పర్వాలేదు ఈ వ్యవస్థ, ఈ ప్రభుత్వాలు ఉన్నాయి పర్వాలేదు, ప్రభుత్వం అంటే వ్యవస్థ,
లైవ్ కోసం ఎదురున్న ఇబ్బంది పడతారా?
నీ హెడ్ వస్తుందన్న,
వ్యవస్థ మీద నమ్మకం పోతే ఎలాగా? అది పోయింది ఏడుపు అది చూస్తే, అది ఆచరణలు చూస్తే చూస్తే
జూమ్ వేసుకో అన్నా.
అందరికీ సెంటర్ ఫ్రేమ్ ఎలాగ వస్తుందన్న.
ఓకే.
Okay sir, thank you thank you.
అరే బాబు.
అలా ఉంచండి, లోగోలు ఉంచండి.